బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ పార్టీని వాళ్ళే బొంద పెట్టుకుంటూనే అనిపిస్తుంది. అందులో తండ్రి కొడుకులు ముఖ్యం. brs party ఓడిపోయిన తర్వాత kcr మాట్లాడకుండా ముఖం చాటేయడం వల్ల బీఆర్ఎస్కి ఎంత నష్టం జరుగుతున్నదో, కేటీఆర్ రోజు బయటకు వచ్చి ఈ కుప్పిగంతులు వేయడం వల్ల కూడా అంతే నష్టం జరుగుతున్నది. న్యాయంగా కేసీఆర్లో హుందాతనాన్ని ఆశించింది ఆనాడు తెలంగాణ ప్రజలు ఎన్నికల ఫలితం రాగానే. ఎందుకంటే నేను హిమాలయ శిఖరం అంతా కీర్తిని సంపాదించిన అని చెప్పుకుంటు కాబట్టి అంతటి సంస్కారం కూడా ప్రదర్శిస్తాడేమనుకున్నాను. బయటకు వచ్చి బాజాప్తుకు ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ ప్రజల అభిష్టం మేరకు నేను పరిపాలించలేకపోయినా మాలో కొన్ని తప్పిదాలు జరిగినాయి, తీర్పుని నేను గౌరవిస్తున్నా, తొందరలో మళ్ళీ మీ అభిమానాన్ని చూరగొంటా అంటూ మరింత సంస్కారవంతంగా congress పార్టీకి అభినందనలు చెప్పుకోవాలి. ఇది సంస్కారం, రాజకీయ నాయకుని సంస్కారం, మనిషి లక్షణం కూడా. కానీ ఇవి ఏమీ లేకుండా కనీసం రిజిగ్నేషన్ లెటర్ కూడా స్వయంగా పోయి గవర్నర్కి ఇవ్వకుండా ఓ అటెండర్ తోటి పంపించి పోయి ఇంట్లో పడ్డాడు. మళ్ళీ ఏమంటే 12 గంటలు కాకముందే రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయంగానే ఇరగబడ్డట్టు బయటికి వీడియోలు వచ్చినాయి. ఇప్పుడు ఆ సీన్ నడుస్తూనే ఉంది అది. ఇక కేటీఆర్ తెల్లారి నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉండదు, 100 రోజులలో కూలిపోతుందని పిల్లి శాపాలు పెడుతున్నాడు. నిన్న కూడా తొకగోసిన నక్కులుగా మొత్తుకుంటుండ brs party ఆఫీసులో ఏదో మీటింగ్ అయిందట, తొందరలో kcr ముఖ్యమంత్రికి వస్తాడు. ఎట్లొస్తాడు? 5 years Congress పార్టీకి మ్యాండేటరీ ఇచ్చారు. 5 సంవత్సరాల ప్రభుత్వానికి congress పార్టీకి తీర్పు ఇచ్చారు ప్రజలు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఒకవేళ పరిస్థితి ఎప్పుడైనా congress పార్టీలో ఏమన్నా మార్పులు జరిగితే రేవంత్ రెడ్డి లేకపోతే ఇంకొక ఆయన అవుతాడు ముఖ్యమంత్రి, అంతేగాని kcr ఎట్లయితాడు? అంటే congress పార్టీ మీద తక్కువ అంచనాలను, congress పార్టీ మీద ఒక దుష్ప్రచారం చేయడానికి కేటీఆర్ ఇటువంటి చీప్ ఎత్తుగడలు చేస్తున్నాడు. ఇంకోటి, brs party కార్యకర్తలలో ముఖ్యంగా తనకు తాను ధైర్యం పెంచుకోవడానికి ఇటువంటి పోరంబోకు మాటలు, పనికిమాల మాటలు మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు ఎంపీ ఎన్నికలు కూడా ఉన్నాయి, ఇక జబ్బలు జారేసి మనదేం పోయిందిరా, ఇంకా 5 ఏళ్ల దాకా మనకు అధికారం రాదు అంటే ఇక పండుకున్నోడు పండుకున్నట్టే ఉంటాడు, లేవరు కదా, రేపు 4 ఓట్లు కూడా రావు. అందుకని తొందరలో kcr ముఖ్యమంత్రి అవుతాడు. ఏమన్నా వీళ్ళు రాసుకునేదా, ఏమన్నా నామినేటెడ్ పదవి ఏమన్నా ముఖ్యమంత్రి అంటే ఫామ్ హౌస్కు ముఖ్యమంత్రి కావాల్సిందే, అటువంటి అవకాశం ఏం లేదు. కానీ ఇటువంటి తప్పుడు మాటలు, తప్పుడు కూతలు బయట తీసి మాట్లాడుతున్నాడు కేటీఆర్. ఈ రోజు ఇటువంటి కూతలు కోయడం వల్ల, ఇటువంటి వాగుడు వాగడం వల్ల కేటీఆర్ మీద రోత పుడుతున్నది. ఏం పుట్టింది? ఓడిపోయినాక కూడా పన్నుడినా సిగ్గు రాలేదు వీళ్లకు. ఈ బయటకు వచ్చి ఇంకా ఈ పొరంబోకు మాటలేంది? ఓ ప్రతిపక్షంలో ఆ పాత్రలో ఒదిగిపోయి హుందాగా ప్రవర్తించాల్సింది పోయి ఇటువంటి వెకిలి చేష్టలు ఏమిటి అని జనం అసహించుకుంటున్నారు. ఇంకా రైతు బంధు మీద వాగుడే తెల్లారి నుంచి రైతు బంధు పడలేదు కదా, ఈయనేదో ఇంతకుముందు నిరుద్యోగ భృతి అని ఇచ్చిండు. 5 ఏళ్ల వరకు ఒక్క నా కొడుకు మాట్లాడలేదు, బీఆర్ఎస్ వాడు ఒక్కరు మాట్లాడలేదు. 5 ఏళ్ల నుంచి అరే సన్నాసులో మనం మేనిఫెస్టోలో కూడా పెట్టినారా, అయితే మరి నిరుద్యోగ భృతి ఇస్తాను ఎందుకు మాట్లాడతలేవు అని ఒక్కడని లేయాలి. కేటీఆర్ కూడా సపోర్ట్ చేయాలి. ఇదేమో రైతు బంధు తెల్లారేసరికి ఎందుకు వేయలేదు, మూడో రోజే. ఇక అది బోను నిన్నమన్నా కరెంటు బిల్లులు కట్టకురి అంటే మీరేమో ఎక్సైజ్ పాలసీది అడ్వాన్స్గా దొబ్బురి, ముందు షాపులకు లీజులు ఇచ్చి 4 నెలల ముందు 4 నెలల తర్వాత వచ్చే డబ్బులు ఇప్పుడే దొబ్బి మీరు ఖర్చు పెట్టుర్రి. ఇక్కడనేమో నెల నెల కరెంటు బిల్లులు కట్టకురి. కరెంటు బిల్లు ఎన్ని రోజులైందని గవర్నమెంట్ వచ్చి అప్పుడే కట్టొద్దు అంటే ఆర్థిక ఇబ్బంది ఏర్పడాలి, స్కీములు కానీ సంక్షేమ పథకాలు కానీ అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది పడాలి, ఈ ప్రభుత్వము ఆర్థిక ఇబ్బందులు చిక్కుకొని కూలిపోవాలి, ఆ ఒంటె పెదవుల కోసం మేము ఆశపడుకుంటూ కూర్చోవాలి, దాన్ని మేము అందుకోవాలి, ఆ ఎంగిలి దాన్ని మేము అందుకోవాలనేది వీళ్ళ ప్రయత్నం. ఎంత చిల్లరగా అనిపిస్తుంది, ఎంత చికాకుగా అనిపిస్తుంది, కానీ కేటీఆర్ బుద్ధి మారదు. మొత్తం మీద మళ్ళీ చెప్పేది ఏంటంటే కేటీఆర్ బయటికి వచ్చి ఇప్పటికైనా మాట్లాడాలి, బయటికి వచ్చి తన ప్రజల తీర్పు మీద మాట్లాడాలి, తనకు తాను రేపు ఎన్నికలకు సిద్ధమవుతున్నట్టు చెప్పాలి. మన ఓడిపోయిన దాని మీద మాట్లాడాలి, రేపు ఎన్నికలకు పోయే దాని మీద మాట్లాడాలి. ఇంకా మాట్లాడితే ఈయన జాతీయ రాజకీయాలు, ఈయన మీద వచ్చిన ఆరోపణలు, కథాకమామిస్ చాలా మాట్లాడాలి. ఎందుకంటే కాళేశ్వరం అన్నాడు, మేడిగడ్డ అన్నాడు, అది అన్నాడు, ఇదని చాలా అన్నాడు కదా. మరి అటు అన్నిటి గురించి ఇప్పుడు అన్ని మేడిపండు అని బయటపడుతున్నాయి. అదే మేడిపండు కాదురా నాయన, ఇవన్నీ బంగారు కొండలే అని మనం చెప్తాం. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఎవడొద్దంటుండు? టీ న్యూస్ ఉండనే ఉంది, ఆయన ఖాళీగానే ఉన్నాడు, రోజు 12 గంటలు మాట్లాడొచ్చు, మాట్లాడకుండా బొక్క బొర్ల పండుకున్నాడు. kcr మాట్లాడకపోవడము నష్టమే, కేటీఆర్ బయటకు వచ్చి వాగడము నష్టమే. మొత్తం అయ్యా కొడుకులు పోటీ పడి బీఆర్ఎస్ని అయితే బొంద పెట్టుకుంటున్నారు.